సుజీత్ ఎక్కడికి వెళ్ళిపోతాడు, డైరెక్టర్ మాత్రం బాగా తీశాడు. నెంబర్ 1.
ఎలా ఉందన్న? ఎలా యాక్ట్ చేశాడు సినిమా?
సూపర్ ఉంది.
అన్న ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది అన్న.
బ్లాక్ బస్టర్.
బాగుంది బాగుంది, super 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 hit, super hit అన్న.
super hit,
బాగుంది, చాలా బాగుంది.
మూవీ అయితే కనుక సూపర్ అన్న, మూవీ అయితే కనుక సూపర్ అన్న. సుజిత్ అయితే కనుక పవన్ కళ్యాణ్ అలా చూపించాలనుకున్నాడు, అలా చూపించాడు. Mind blowing. ఇగో ఎంట్రన్స్ కానీ ఇంటర్వెల్ కానీ మామూలుగా అసలు ఎక్కడ సరే పవన్ కళ్యాణ్ అయితే కనుక అసలు మామూలుగా లేదు. పవన్ కళ్యాణ్ అయితే కనుక బాగా చూపించాడు, అసలు మామూలుగా లేదు. సాహోగానే ఉంది అసలు మోత.
ఓజే కోత ఒరిజినల్ గ్యాంగ్స్టర్.
రెండు రాష్ట్రాలు ఒకటే దేవుడు పవన్ కళ్యాణ్.
బాగుందన్న సినిమా, యాజ్ ఏ మహేష్ బాబు ఫ్యాన్గా చెప్తున్నా, బాగుంది.
నా మామూలుగా లేదా సినిమా?
సూపర్ సూపర్ ఉందన్న.
చాలా బాగుంది.
గుడ్ అన్న. ఒక్కో డైలాగ్ డైమండ్ లా ఉందన్న.
సూపర్ సూపర్. నా బ్లాక్ బస్టర్ హిట్, ఓజీకి సాహోకి లింకు.
చింపేసింది సినిమా, మామూలు లేదు. ఇంటర్వెల్ సీన్ అయితే బ్యాక్
సూపర్.
ఎవరు
Super
super hit.
Sujay super. 10 Gabbar సింగ్లు, 10 గబ్బర్ సింగ్లు.
సూపర్ అన్న, సూపర్ హిట్, సూపర్. నా చిమ్మి బాగా తగ్గింది, ఎరగదీసింది అన్న, ఎరగదీసింది.
ఏమిటనేది బాగుంది మూవీ,
చాలా బాగుంది మూవీ.
సూపర్ డూపర్ హిట్. ఓచకోట.
చాలు ఈ సినిమా చాలు, పవర్ స్టార్ ఇది. ఈ సినిమా
చాలా బాగుంది.
ఓజీ అన్న సుజిత్ అన్న దండ పెట్ట, సుజిత్ అన్నకి దండం పెట్టాలి. Cinema, blockbuster.
Super hit cinema ఒక అద్భుతం. సునామీ, తెలుగు ఇండస్ట్రీలో సునామీ సృష్టించబోతుంది. OG ఒక బాహుబలి, ఒక పుష్ప కాదు, అరుదైన రికార్డు సృష్టించబోతుంది. Super hit.
చాలా బాగుంది. తమన్నా కొట్టిన మ్యూజిక్ అయితే కనుక చిత్తపొడి తమన్నా అయితే కనుక సుజిత్ గారికి మటుకు గుడి కట్టచ్చు. చాలా బాగుంది. కానీ పవన్ కళ్యాణ్ స్టైల్ మటుకు ఎర్రపడిచారు. మన డిప్యూటీ సీఎం గారు చాలా మటుకి చెత్తకొడిచారు. యాక్టింగ్ మటుకు మామూలుగా లేదు, బేవచ్చగా ఉంది. 150 రోజులు అయినా సరే
చాలా బాగుంది.
కానీ పవన్ కళ్యాణ్ స్టైల్ మటుకు ఎర్రపడిచారు. మన డిప్యూటీ సీఎం గారు చాలా మటుకి చెత్తకొడిచారు. యాక్టింగ్ మటుకు మామూలుగా లేదు, బేవచ్చగా ఉంది. 150 రోజులు అయినా సరే
పరిశ్రమలో భారీ బాక్స్ ఆఫ్ అమ్మ మొబైల్ ఇప్పుడు సినిమా సూపర్ హిట్ అవుతుంది.
1000 కోట్లు, 1000 కోట్లు కాదు, 2000 కోట్లు రెడీ పెట్టుకోండి. ఓజన్న ఒక సినిమా సూపర్ చూపించాడు. ఒక ఫ్యాన్ కింద చాలా బాగా చూపించాడు. ఇచ్చి కొట్టాడు.
OG super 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 cinema అరాచకం ఒక రకంగా ఉంది మూవీ. 2001లో ఖుషి, 2013లో గబ్బర్ సింగ్, ఇప్పుడు OG original gangster Ojas Gambheera. పుష్కర కాలానికి ఒకసారి పుష్కరాలు వచ్చినట్టు వస్తాడు కళ్యాణ్ బాబు. ఎప్పుడు పడితే అప్పుడు రాడు. పుష్కరాలకు ఒకసారి వస్తే ఎలా ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు వస్తే ఎలా ఉంటుంది చూసుకోండి. 2014లో పార్టీ పెట్టాడు, 19లో ఓడిపోయాడు, 24లో కొత్త ర్యాంపాడు ఇచ్చాడు, 24లో అన్ని ప్రభుత్వాన్ని స్థాపించాడు. Ojas Gambheera original gangster deputy CM Kalyan Babu. దేవుడు దేవుడు దేవుడు. ఫ్యాన్స్ అందరికి దమ్ బిర్యానీ బిర్యానీ పెట్టేశాడు. ఇవాళ మా బోల సింహాద్రి అన్న పెళ్లి రోజు అన్న గిఫ్ట్ ఓజస్ గంభీర అన్నకి పెళ్లి గిఫ్ట్ ఇచ్చాడు దేవుడు కళ్యాణ్ బాబు. బాబులకి బాబు కళ్యాణ్ బాబు.
బాబు చాలా బాగుంది సినిమా.
ఇలాంటి సినిమా సుజిత్ బాగా తీసాడు అన్న.
ఊచకోత అన్న మాట విన్నారా? పవన్ కళ్యాణ్ లోపల చూపించాడు అసలైన ఊచకోత.
అలా ఊహించాను దానికంటే ఎక్కువ ఉంది. ఎందుకంటే మనం OG ఎప్పటి నుంచో OG OG అన్నాం, కానీ దానికంటే ఎక్కువగా చేశాడు తమనన్న. మ్యూజిక్ మాత్రం బీజిఎం మాత్రం ఎరగదీశాడు. మేసం మిలేష్ మరీ చెప్పాడు అన్న.
తమిళ మ్యూజిక్ అయితే చితకొనేసాడు. సుజిత్ డైరెక్షన్ అయితే సూపర్
సూపర్ డూపర్ హిట్ గా ఉంది మూవీ. చెప్పడానికి మాటలు రావట్లేదు. సూపర్ హిట్. మ్యూజిక్ కూడా చాలా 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 బాగుంది.
సినిమా బాగుందండి, super hit.
Super cinema. Pawan Kalyan గారిని ఎలా చూడాలనుకున్నాం అలా చూసాం.
Extra Pawan Kalyan evergreen, extraordinary picturisation. Cinema చాలా బాగా తీశాడు.
ఎలా ఉంది? ఎలా ఉంది చెప్పాలి.
బాగుంది
డిప్యూటీ సీఎం గారు యాక్షన్ బాగా చేశారా?
బాగా చేశారు.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
బాగుంది.
OG అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని చెప్పు.
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కాదు కదా, OG సరే.
ఓకే అన్న, మూవీ అయితే సూపర్గా ఉంది అన్న. సుజిత్ చింపేసాడు అంతే. ముందు ఎలా చెప్పాడు సినిమా కూడా అలా సూపర్గా ఉంది. కే ర్యాంప్ అంతే.
సినిమా చాలా బాగుంది.
Cinema super duper hit.
OG movie super కేక. దీనికి తిరగలేదు. పాలిటిక్స్ లో అంతే, ఆయన మూవీలో అంతే, ఈ దేంట్లో తిరగలేదు ఆయనకి. సూపర్ కేక.
Deputy CM super super hit గా ఉన్నారు. ఆయన రియల్ లో అయినా సరే, రీల్ లో అయినా సరే సూపర్ సూపర్ హిట్. మా నాయకుడు ఎప్పుడు సూపరే.
డిప్యూటీ సీఎం గారు సూపర్ గా చేశారండి. కళ్యాణ్ అన్న సూపర్ హిట్. OG cinema చాలా చాలా బాగుంది.